ఇది మా ఊరు చిన్న వాల్టర్. ప్రతి సంవత్సరం లాగానే కనకమ్మ తల్లి పండగ వచ్చింది. కానీ ఈసారి ఈ పండగ కేవలం జాతర కాదు, ఒక జ్ఞాపకం అయ్యింది, ఒక కథ అయ్యింది. ఒక రాజు అనే భక్తుడు, ఆ రోజు అతని జీవితం మారిపోయింది. అమ్మ ముందు మోగిన ఆ కళ్ళలో ప్రేమ, భక్తి రెండు ఉన్నాయి. ఇది తల్లి తలుపులు తెరిచిన రోజు కాదు, తల్లి స్వయంగా బయటికి వచ్చి తన భక్తుడిని రక్షించిన రోజు. వినండి, ఒకే ఒక్కసారిగా జరిగిన కథ, కానీ ఎప్పటికీ మరవలేని కథ.
సరే భవాని, నేను కైంకర్యం చేయడానికి ఇంటికి వెళ్తాను.
భవానీ, టైం ఎంతో చూసారా? పన్నెండు అవుతుంది. ఇప్పుడు వెళ్తారా?
లేదు భవాని, మా మాత కైంకర్యం చేశారు, అందుకే ఇంటికి వెళ్తాను.
సరే భవానీ, బేగా వెళ్ళరండి.
అర్థమైందా? మొన్న నాకు డబ్బులు ఇవ్వలేదు, అర్థమైంది. నువ్వేరా మొన్న ఎక్కువ మాట్లాడుతావంట, బుద్ధ నన్ను ఎక్కువ ఎక్కువ మాట్లాడుతావంట. రే ఇట్రా, రే పిలుస్తుంటే పలకంటే వెళ్ళిపోతున్నావు ఇట్రా, ఇట్రా రైట్. ఈ టైం అప్పుడు ఇక్కడేం చేస్తున్నావురా?
సరేనా? నేను ఇంటికి వెళ్తున్నా భవాని.
ఏరా ఏమన్నా తాగేవా నువ్వు?
అయ్యో, అలాంటి అలవాట్లేవు భవాని, నేను దీక్షలో ఉన్నాను.
రేయ్ ఆగు, ఇట్రా. ఏ దీక్ష?
కనకమ్మ తల్లి మాలలో ఉన్నాను.
కనకమ్మ తల్లి మాల. సరేలే కానీ ఎంతో కొంత చేతిలో పెట్టి వెళ్ళిపో, మా వాళ్ళకి కొంచెం వేయడానికి లేవంట. ఏరా అలా చూస్తున్నావు?
డబ్బులు లేవు, డబ్బులు లేవు.
ఏ చూడు ఎంత ఉన్నా చూడు ఒకసారి జేబులో చెక్ చేయి.
డబ్బులు లేవా? ఆ? డబ్బులు లేవా? ఏ డబ్బులు లేవా? డబ్బులు లేవా?
Sorry sorry sorry.
బాగున్నా చూస్తారు.
మా వాళ్ళ మా మా వాళ్ళని కొడతావరా?
భవానీ, నన్ను వదిలేను భవానీ.
మా వాళ్ళని కొడతావరా? ఆ?
నిజంగా నా దగ్గర డబ్బులు లేవు భవానీ.
మా వాళ్ళని కొడతావరా? ఇంత ధైర్యం అయితే మా వాళ్ళని కొడతావరా? మా వాళ్ళు మా వాళ్ళు కొడతావరా? ఏయ్ ఏయ్
కనకమ్మ, అమ్మా, తల్లి,
ఏ ఉన్నాడు పోయాడు చూడండి రా.
తల్లి, అమ్మా.
రే నేను పంపించి రారా, టైం అవుతుంది.
అరే అరే భవానీ, నా దగ్గర
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हे सितिकण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
రే ఏమైందిరా? ఏమైంది ఏంటి? పరిగెట్టండి రా, కనకమ్మ తల్లి మాత, పరిగెట్టావు.
తల్లి, నువ్వేంటమ్మా ఈ టైంలో ఇక్కడ? ఇక వద్దు, ఇక్కడ చెత్తదులు ఉన్నారు, నువ్వు ఇంటికి వెళ్ళిపో.
ముందు మీరు వెళ్ళండి, తర్వాత నేను వెళ్తాను.
అమ్మా, ఈ టైంలో నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా?
నువ్వే కదా భవానీ నన్ను అమ్మ అని పిలిచావు.
అమ్మా సరే, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా.
మీరు జాగ్రత్తగా వెళ్ళండి గాని వెనక్కి తిరిగి మాత్రం చూడొద్దు.
సరే అమ్మా.
అవును, నన్ను ఎందుకు వెనక్కి తిరిగి చూడొద్దని చెప్పింది ఆ తల్లి?
పాప ఏది? భవాని, ఇక్కడ పసుపు రంగు లంగావని వేసుకున్న పాపని మీరేమైనా చూసారా?
అదేంటి భవాని, ఈ టైంలో ఇక్కడ చిన్నపిల్లలందరూ ఎక్కడ కనిపిస్తారు? ఎక్కడ ఉంటారు అసలు? అదేంటి అడగ అడుగుతున్నారు? ఏమైంది అసలు ఆమెకు? భవాని, మిమ్మల్ని కాపాడింది సాక్షాత్తు ఆ కనకమహాలక్ష్మి అమ్మవారి తల్లి.
అమ్మా, నువ్వా నన్ను కాపాడింది? అమ్మా, నీ రుణం ఏమిచ్చి తీర్చుకోవాలమ్మా? తల్లి, నన్ను రక్షించావు, నా ధైర్యాన్ని తిరిగిచ్చావు. నేను నీ పుత్రుడిగా నిలుస్తాను. నీ అడుగుజాడల్లో నడిచే ప్రతి అడుగు న్యాయం కోసం, ధర్మం కోసం ఉంటుంది.
నన్ను నమ్మిన వాళ్ళని ఎవ్వరూ హాని చేయలేరు. న్యాయం కోసం నేను మీ కనకమ్మ తల్లిగా ఏదో ఒక రూపంలో ప్రత్యక్షం అవుతాను. ఎప్పుడు నీకు ఏ ఆపద వచ్చినా నేను నీ నీడలా నీ వెంటే ఉంటాను. ధైర్యంగా వెళ్ళు.
చిన్న వాల్టర్లో కనకమ్మ తల్లి ఒక పండగ కాదు, ఆమె ఒక నమ్మకం, ఒక ఆశ్రయం. ఇట్లు మీ వెంకీ.